వాతావరణం బాగుంటే ఎంచక్కా టూ వీలర్ మీద షికార్లు కొట్టచ్చు. అయితే బాగా చలిగా ఉన్నా లేదంటే వర్షం కురుస్తున్నా టూ వీలర్ మీద ప్రయాణం కాస్తంత చికాకుగానే ఉంటుంది. అఫ్కోర్స్ వాతావరణం ఎలా ఉన్నా అందరూ కారులో వెళ్లే అవకాశం ఉండదు. కాబట్టి మోటార్ సైకిల్తో పోల్చుకుంటే కారుకు పెట్రోల్ పోయించడం చాలా ఖర్చు. కాబట్టి మధ్యతరగతి ప్రజలు కారు గురించి ఆలోచించే అవకాశమే లేదు. ఈ పరిస్థితుల్లో ఓ ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ లేదా ఎలక్ట్రిక్ ధరకే కారును ఇవ్వగలిగితే ఎలా ఉంటుంది అన్న ఆలోచనకు ప్రతిరూపమే ఇప్పుడు మనం చూడబోతున్న ఈ ఎలక్ట్రికల్ కారు. ఊహించినంత తక్కువ రేటుకు ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఆ కారేమిటి, దాని రేటెంత కనుక్కుందాం పదండి.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Petrol స్థానంలో లిథియం అయాన్ బ్యాటరీలతో నడిచే టూ వీలర్స్ వచ్చిన తర్వాత మొదట్లో బ్యాటరీ కెపాసిటీ పెద్దగా లేకపోవడం, స్పీడ్ కూడా మినిమంగా ఉండటంతో వాటి మీదకు జనం దృష్టి అంతగా ఫోకస్ కాలేకపోయింది. అయితే లిథియం అయాన్ సెల్స్ ను చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుని ఇండియాలోనే టూ వీలర్లకు సరిపోయే విధంగా పెద్ద బ్యాటరీని తయారు చేయడం ప్రారంభించిన తర్వాత ఇండియాలోకి Hero, Ola, Ather, TVS, Ampere, Battery Story, Okaya, Okinawa లాంటి కంపెనీలు హై స్పీడ్ లాంగ్ రేంజ్ స్కూటీలు, మోటార్ సైకిళ్లను జనం ముందుకు తెచ్చాయి. ఆ తర్వాత పదుల సంఖ్యలో రకరకాల స్కూటీలు నగరాల్లో తామర తంపరలా జనం ముందుకొచ్చాయి. 65,000తో మొదలై 1,50,000 రూపాయల ఖరీదులో పేద మధ్యతరగతి ప్రజలు ముందుకొచ్చాయి. వీటికి ఫైనాన్స్ కూడా దొరుకుతూ ఉండడంతో చాలా మంది ఎలక్ట్రికల్ వెహికల్స్ కొనుగోలు చేస్తూ ఉన్నారు. అటు కార్ల రంగంలో కూడా బ్యాటరీల ప్రవేశం ప్రారంభమైంది. మహేంద్ర రేవా పేరుతో కొన్నేళ్ల కిందటే బడ్జెట్ ఎలక్ట్రికల్ కార్లు జనం ముందుకొచ్చాయి. అప్పట్లో లీథియం బ్యాటరీ అందుబాటులో లేకపోవడంతో అవి పెద్దగా సక్సెస్ కాలేకపోయాయి. ఇప్పుడు మాత్రం ఆడి నుంచి మొదలై మారుతి కార్ల దాకా ఎలక్ట్రికల్ బ్యాటరీతో నడిచే కార్లు తీసుకొచ్చాయి. అయితే వీటి రేట్లు మధ్యతరగతికి అందుబాటులో లేకపోవడం వల్ల వీటి అమ్మకాలు టూ వీలర్ల స్థాయిలో ఊపందుకోలేకపోతున్నాయి. పెట్రోల్ కార్లతో పోలిస్తే వీటి రేట్లు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఎంజీ కామెట్ చిన్న కారు వచ్చింది, కానీ అది కూడా ఓ 7-8 లక్షల రూపాయలు ఉండటంతో దాని సేల్స్ కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో హర్యానాకు చెందిన ఎజూకా అనే టూ వీలర్స్ తయారు చేసే కంపెనీ అతి తక్కువ రేట్లో ఎజూకా కరిష్మా పేరుతో ఓ 4 వీలర్ బుల్లి కారు ఇటీవల జరిగిన ఆటో ఎక్స్పోలో ప్రదర్శించింది. ఇప్పుడు అమ్మకాలను కూడా ప్రారంభించింది. ముచ్చటైన రంగులతో ముద్దు ముద్దుగా ఉండే ఈ కారులో ఓ ముగ్గురు కూర్చుని ప్రయాణం చేయవచ్చు. మహిళలైతే పిల్లల్ని ఎంచక్కా స్కూలుకు తీసుకెళ్లి వదిలి రావచ్చు. సీనియర్ సిటిజన్స్ కావచ్చు, లేదంటే డైలీ ఆఫీస్కి వెళ్ళి వచ్చేవారు కావచ్చు. వానకు తడవకుండా ఎండకు ఎండకుండా సిటీలో అయితే షికార్లు కొట్టి రావచ్చు. ఎకూజా బ్రాండ్ పేరుతో మొదలైన ఈ స్టార్టప్ కంపెనీ కేవలం ఓ టూ వీలర్ రేటుకే 4 చక్రాల బుల్లి కారును అందించే పనిలో ఉంది. ఒక్క ఎయిర్ కండిషన్ ఉండదు, కానీ మిగతా అన్ని రకాల వసతులను కలిగి ఉండే ఈ కారు ధర కేవలం 1,70,000 రూపాయలకే జనాల ముందుకు తెచ్చింది. ఇది టాటా నానో కంటే చిన్నదిగా కనపడుతోంది. కారు టాప్ మీద సన్ రూఫ్ కూడా అమర్చారు. డిస్క్ బ్రేక్స్ తో ఉండే అల్లాయి వీల్స్ అమర్చారు.
కారులో డ్రైవర్తో పాటు మరో ఇద్దరు కూర్చునే వీలుంటుంది. ప్రస్తుతానికి ఈ కారులో గ్రాఫిన్ బ్యాటరీలు వాడుతూ ఉన్నారు. ఈ బ్యాటరీలు ఒకసారి చార్జ్ చేస్తే 150 కిలోమీటర్లు వెళ్ళవచ్చని కంపెనీ చెబుతోంది. అయితే అటు ఇటుగా ఎక్కువ మోడల్ ఓ 80 లేదంటే 100 కిలోమీటర్ల రేంజ్ వెళ్ళి వచ్చే అవకాశం ఉందని మోటార్ రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ecosaev.com వెబ్సైట్లోకి వెళ్ళి ఈ కారును బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్న తర్వాత ఓ 3 నెలల్లో కారు డెలివరీ ఇస్తామని కంపెనీ వర్గాలు అంటున్నాయి. ఈ కారు గురించి మీతో మాట్లాడడానికి ఆ వెబ్సైట్లో ఒక హెల్ప్ లైన్ కూడా అందుబాటులో ఉంది. మొత్తానికి 1,70,000కు సేఫ్గా సిటీలో తిరిగేందుకు ఈ స్టార్టప్ కంపెనీ రూపొందించిన ఈ కారు ఇప్పుడు ఈవీ రంగంలో ఓ హాట్ టాపిక్ గా మారింది. ఇక ఈ కారును ఆటో తరహాలో 3 సీట్లు కాకుండా స్టీరింగ్ ను సైడ్కు జరిపి ఇప్పుడు సింగిల్ సీట్ ఉన్న ప్రాంతంలో 2 సీట్లను ఏర్పాటు చేస్తే భార్యాభర్తలు ఎంచక్కా పక్కపక్కనే కూర్చుని ప్రయాణం చేయవచ్చని కొందరు వినియోగదారులు అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే అతి తక్కువ బడ్జెట్ తో మరిన్ని ఎలక్ట్రికల్ 4 వీలర్స్ ను తయారు చేసి జనం ముందుకు తెచ్చేందుకు కంపెనీ R&D విభాగం కసరత్తును కొనసాగిస్తోంది. ఇంకొన్ని నెలల్లో కాస్తంత అటు ఇటుగా ఇదే రేట్లో మరింత అధునాతనమైన ఇంటీరియర్ తో మరో బుల్లి కారు కూడా వచ్చే అవకాశం ఉంది. మధ్యతరగతి ప్రజలు అత్యంత సులభంగా కొనుక్కునేందుకు వీలైనంత రేట్లో తయారైన ఈ కారుకు వినియోగదారుల నుంచి వస్తున్న స్పందన చూసి మరికొన్ని కంపెనీలు కూడా లిథియం అయాన్ బ్యాటరీలతో నడిచే మినీ 4 వీలర్ల తయారీ గురించి ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి అతి తక్కువ రేట్లో పెట్రోల్తో పని లేకుండా నడిచే మరిన్ని ఫ్యామిలీ బుల్లి కార్లు మార్కెట్ను ముంచెత్తే రోజు అతి దగ్గరలోనే ఉందని అనిపిస్తోంది.